క్లియర్ చేశారు. ఏమో మనకి పెద్ద బొక్క పడినట్టు చేసినట్టు క్లియర్ చేసినాడు. బట్ ఆ పిల్లోనికి ఏం కాలే, జస్ట్ పిలిచినాడు. పిలిచిన తర్వాత ఎవరో సార్ చూసినాడంట, వచ్చి తను లేపి ఎన్ని ఏళ్ళు కొట్టారు?
30 ఏళ్ళు కొట్టారంట.
ఉండు డాడీ. పోయి మా తమ్ముని సిఈసి కృపకుమార్ పిలిచండి, వాడికి ఎన్ని ఏళ్ళు కొట్టారు, వాని హ్యాండ్, వాని లెగ్స్, వానికి చీక్స్ చూడండి. చూసిన తర్వాత మీరు మాతో మాట్లాడండి, మాకు ఏం జరిగిందో మాకు చెప్పండి. మళ్ళీ మేము కాలేజ్, మేము ఇదంతా మాట్లాడడానికి వెళ్ళింటే కాలేజ్లో మీరు ఎవరు అన్నారు, ఎవరంటే మీకు తెలీదా? మేము స్కూల్లో మా పిల్లోడు చదువుతున్నది కదా, మేము వచ్చేది. ఊరోళ్ళంతా వచ్చారా మీ కాలేజ్కి? ఊరోళ్ళంతా వస్తారా కాలేజ్కి? ఏమైనా వచ్చింటే ఎవరో ఎవరో స్టాఫ్ అంట, మీరు వచ్చినారు, వస్తే మీరు ముందు బయటికి పోండి అంట. అవును, మా తమ్ముడి దగ్గర తప్పు లేదు కాబట్టి మేము గట్టిగా మాట్లాడతాం. మీ దగ్గర తప్పు ఉంది కాబట్టి సైలెంట్గా ఉండు అంటున్నారు. ఎందుకు ఉండాలా మేము? మేము సైలెంట్ గానే ఉన్నాం. అదే చూడండి, ఇద్దరు పిల్లలకు కొట్టారు. అదే ఇంకొక పిల్లని కొడితే ఒకవేళ మా తమ్ముడు కో ఎడ్యుకేషన్ కాబట్టి
మళ్ళా ఫీజు కట్టకపోతే కొడతారు. ఏంది పొద్దున కొట్టారంట సార్.
ఇది 9 o'clock కొట్టినారు. 9
అది ఆ పిల్లకాయకి.
9 కొట్టారు సార్, 9 కొడితే ఇంకా ఇప్పుడు కూడా తగ్గలే, ఇప్పుడు కూడా తగ్గలే.
9 కొడితే ఇప్పుడు కూడా తక్కలేదంటే ఎన్నేళ్ళు కొట్టినారు? ఎన్నేళ్ళు కొట్టినారు? సీసీటీవీ తీయండి, సీసీటీవీ తీయండి.
మళ్ళా మోకాళ్ళకు ఏం సార్ ఆ సారు?
ఎన్నేళ్ళు ఇక్కడ ఇప్పుడు చూపిరా, చూడండి.
సారా చూడు సార్, చూడు పిల్లలకు.
అదే ఆ పైన కొట్టినాడు.
ఏం పిల్లలను ఉండాలనుకుంటున్నారా, చంపాలనుకుంటున్నారా? ఇది కాలేజ్, రౌడీ కాలేజ్. ఇది రౌడీ కాలేజ్. కీర్తి కాలేజ్ అని తీసేసి రౌడీ కాలేజ్ అని పెట్టండి. కీర్తి కాలేజ్.